నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
ప్రతి ఒక్కరికి కూడా వారు చేపట్టే కార్యక్రమాల్లో ఎటువంటి ఆటంకాలు కాకుండా నిర్విఘ్నంగా ముగిసి విజయం సాధించాలని మనసారా కోరుకుంటున్నానండి.
ఓ పక్కన వర్షం వచ్చేస్తుంది. మనందరికీనేమో వినాయక చవితి సంబరాలు. వినాయక చవితి అంటేనే మనకి పత్రి, పూలు, పళ్ళు ఇవే కదండి. ఈవేళ మా గార్డెన్లోను అలాగే ఎర్ర గార్డెన్స్ అని అక్కడ స్థలం ఉంది కదండి, అక్కడ కూడా పళ్ళ మొక్కలు నాటాం కదండి. వాటికి కూడా కొద్ది కొద్దిగా కాయలు ఉన్నాయి. ఆ కాయలు ముందుగా తీసుకొచ్చేద్దాం, ఎందుకంటే వర్షం పెరుగుతుంది కదండి. అక్కడ కాయలు తీసుకొచ్చేసాక ఇక్కడ గార్డెన్లో కూడా ఉన్న పత్రి ఇవన్నీ కొయ్యాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. ఇదిగోండి, చూస్తుండగానే వర్షం పెరిగిపోతుంది, అందుకని గొడిగేసుకుని వచ్చాము. గబగబా కట్ చేసేద్దాం. ఇక్కడ నారింజ కొన్నాం కదండి, అప్పుడు ఒక కాయ ఉంది, అది కోసేస్తున్నాను. ఇదిగోండి, దానిమ్మ ఉందండి, అది కూడా కోసేద్దాం. ఇదిగోండి చిన్న కాయ. ఎందుకంటే ఇలాగా చిన్న చిన్న మొక్కలకి కాయలు ఉంచకుండా తీసేయడమే బెటర్ అండి. ఇక సపోటా, సపోటా చిన్న చిన్న కాయలండి, ఇవి కనపండు కూడా కనపడట్లా. కొమ్మ పళంగా తీసేసాను. ఇదిగోండి చిన్న కాయ. ఇవి శ్రీచందనం, అంటే గంధం చెక్క ఆకులు అనమాట. అక్కడ ఎర్రచందనం ఉందండి, ఎర్రచందనం ఆకులు కూడా కోస్తాను. దేవదారు ఆకులు అంటారు కదండి, దేవదారు ఎలాగా లేదు, అందుకని శ్రీచందనం, ఎర్రచందనం ఈ రెండు కోసాను అనమాట. పెద్ద ఉసిరండి, ఉసిరాకులు కూడా. జామ చాలా పిందెలు ఉన్నాయండి, ఒక రెండు పిందెలు మాత్రం కోస్తున్నాను. ఇవిగోండి రేగు ఆకులు, పత్రికి ఇంపార్టెంట్ కదా. గరిక కావాల్సినంత అండి, ఇక్కడ మనం పీక్కున్నంత. సీతాఫలం మొదటిసారి అండి ఇలాగా పళ్ళు అవి మా గార్డెన్ నుంచి కోసుకెళ్ళడం. మామిడి కూడా కొద్దాం అని చెప్పేసి చిగుళ్ళు జస్ట్ ఒక నాలుగు రెమ్మలు తుంచుతున్నానండి మామిడాకులు. కొబ్బరికాయలు కూడా ఈసారి ఎక్కడ అనుకుంటున్నారు, మా ఎర్ర గార్డెన్స్ లో కొబ్బరి చెట్టువే కొబ్బరికాయ కూడా. అదిగోండి పెద్దగా చక్కగా పెరిగినాయి. ఆ కాయలు కోయడమే కష్టంగా ఉంది. ఈ మధ్య వీడియోలో చూపించాను కదండి ఒకటి, కొబ్బరి చెట్లు కూడా ఎక్కేది చిన్న మిషన్ వచ్చేసింది. అక్కడ పుల్లరేగు ఉందండి, ఆ పుల్లరేగు కూడా కొద్దిగా కోస్తాను. ఈ పుల్లరేకాయలు భలే టేస్ట్గా ఉంటాయండి.
కానీ గుచ్చుకుపోతాయి, అందుకని ఒక్క కొమ్మే కోసా. ఇక్కడ తులసి కూడా ఉందండి. మేము ఒక మొక్క వేసాము, మెల్లిగా విత్తనాలు పడి చక్కగా లేస్తున్నాయి. కాంతండి, భలే ఉన్నాయి కదండి పూలు. కొంచెం కొమ్మలతోటి కట్ చేసేస్తాను. విష్ణుకాంత పాములు కూడా రానివ్వదటండి. ఇక్కడ ఉత్తరేణి అండి. ఉత్తరేణి కూడా మనకి ముఖ్యమైన పత్రిలో వస్తుంది కదా ఉత్తరేణి. ఇక్కడ ఈ ఎర్ర గార్డెన్స్ లో కొన్ని రకాల పత్రి, అలాగే కొన్ని కాయలు ఇవన్నీ కోసేసామండి. ఇక ఇంటి దగ్గర కొయ్యాలి. దారి పొడవుతా బోల్డ్ జిల్లేడు అండి. ఈ జిల్లేడు పూలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి కూడా కోస్తున్నాను. ఎర్ర గార్డెన్స్ స్థలం నుంచి కోసుకొచ్చిన కాయలు, పత్రి, గరిక ఇవన్నీనండి. ఇక ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న పత్రి ఇవన్నీ కోయడం స్టార్ట్ చేయాలండి. రావాకులు కూడా పత్రికి వాడతారండి, అందుకని రావాకులు. బాన్సాయి మొక్క చిగురు తీసేసాను, ఎలాగా ప్రూన్ చేయాలి కదండి. ఇంటి బయట వేసిన ఉమ్మెత్త పూలు కాయలు ఏమీ రాలేదండి ఇంకాను, ఆకులే కట్ చేశాను. మారేడు ఎర్ర గార్డెన్స్ స్థలంలో కూడా మారేడు ఉందండి. అక్కడ కోయడం హడావిడి వర్షానికి మర్చిపోయాను. అక్కడ వెలగ కూడా ఉందండి. వెలగ ఇక్కడ లేదు, అక్కడే ఉంది. కొయ్యల మార్కెట్లో వెలక్కాయలు తెచ్చినప్పుడు కొంచెం పత్రి ఉండేలాగా తెచ్చుకుంటే అండి వెలగ పత్రి కూడా వేసినట్టు అయిపోతుంది. అయినా మనకి ముఖ్యమైన రకాల్లో వెలగ ఉండదులేండి.
వర్షం కొంచెం తగ్గింది కదా అని ఇక సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్కి వచ్చేసానండి. ఇక్కడ చెరకు హండ్రెడ్ రూపీస్ టబ్బులో వేసింది, ఎంత హెల్దీగా వస్తుందో చూడండి. లావుగా ఉన్న ఈ పెద్ద గడ కట్ చేస్తున్నానండి. కత్తి తీసుకురావాల్సిందండి, మర్చిపోయాను. ఈ ప్రోనర్ తోటే మొత్తానికి కట్ చేసేసాను. భలే ఉంది కదండి, మంచి మెరూన్ కలరు. ఇలాగా మన గార్డెన్ నుంచి పూజకి కావలసినవన్నీ సేకరించుకోవడం మాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. ఇక పూలు కొయ్యాలి. ఈలోపు ఆకుకూర కూడా బాగా పెరిగిపోయిందండి. తోటకూర ప్రతి కుండీలోనూ రెండు మూడు మొక్కల చొప్పున ఇలా పెరిగిపోయి ఉన్నాయి. సరే వర్షాలకి ఇవి కూడా తీసేస్తే మిగిలిన మొక్కలు బాగా పెరుగుతాయి కదా అని అవి కూడా తీసేసాను. ఇగో రాధా మనోహరం పూలు గుత్తులు గుత్తులుగా ఇలాగా కిందకి పడిపోతున్నాయి కదండి, అందుకని ఒక రెండు గుత్తులు కట్ చేసేస్తున్నాను. సీజన్తో నిమిత్తం లేకుండా నిండుగా విరబూస్తూ ఉంటాయండి. ఈ రాధా మనోహరం గురించి చాలా వీడియోస్ చేశాను నేను.
మధుమాలతి కూడా కొద్దిగా కోస్తున్నానండి. జస్ట్ ఈ పూలు మనకి దండ కింద కట్టుకున్నా చాలా బాగుంటాయండి దేవుడి అలంకారానికి. చిన్ని చిన్ని నక్షత్రాల్లాగా ఎంత బాగుంటాయో, సువాసన కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ నుంచి చెరకు పూలు అలాగే పెరిగిపోతుంది, లేతగా ఉంది కదా అని ఇంకా తోటకూర అది కూడా హార్వెస్ట్ చేసేసాను. మాచుపత్రి అండి, ఇది జస్ట్ చిన్న కొమ్మ కింద తుంచి పెట్టినా కానీ వచ్చేస్తుంది. చిగుళ్ళు కట్ చేసేసామనుకోండి మరింత గుబురుగా పెరుగుద్ది. ఇదిగోండి, వినాయక చవితికి ముఖ్యమైన పత్రిల్లో ఈ మాచిపత్రి ఒకటండి. నెక్స్ట్ దవనం. ఇవన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ నుంచి కోస్తున్నానండి. ఇదిగోండి మరువం, దేని వాసన దానిదేనండి. మరువం మాచిపత్రి రెండు కూడా చాలా బాగుంటాయి. ఇక దవనం, రోజ్మేరీ, ఈ నాలుగిట్ల గురించి నేను వీడియో కూడా చేశాను కదా. జాజి పత్రం అని సన్నజాజి, విరజాజి ఈ ఆకులు కూడా చాలా ముఖ్యమేనండి మనకి వినాయక చవితికి పత్రిలోను. ఇవి సన్నజాజి అనమాట. సన్నజాజి ఆకులు కట్ చేస్తున్నాను. అంటే అన్ని రకాల ఆకులు స్వామివారికి నివేదిస్తారు, కాకపోతే ముఖ్యమైన పత్రుల్లో ఈ జాజి కూడా ఒకటండి. కరివేరు ఆకు ఒకటి మిగిలింది, మిగిలిన ఆకులన్నీ కూడా నేను మా గార్డెన్ నుంచి కలెక్ట్ చేసేసినట్టే. ఇదిగోండి, ఇవి ఆల్మండ పూలు, ఇక్కడ శంఖం పూలు, ముద్ద రేఖ రెండు కలిసి పూసేస్తుందండి ఇది. ఇదిగోండి ఇక్కడ రేఖ పూలు, ఇక్కడేమో ముద్ద పూలు, ఒకటే కొమ్మకి. కాంబినేషన్ భలే ఉంది కదండి, పింకు అలాగే ఇక్కడ బ్లూ. బొగడబంతి పూలు కూడా కోస్తున్నానండి. ఈ దండ కడితే చాలా రోజులు ఉంటాయి. ఇక సంపెంగ పూలు అండి, అవి కూడా కోసేస్తాను. అవి కూడా చాలా వచ్చినాయండి. వర్షం పడుతుంది కదా అని ఇక నేను ఆ చెట్టు దగ్గర కోస్తున్నప్పుడు వీడియో షూట్ చేయలేదు. ఇదేమో తిరుమల సంపెంగ, సింహాచలం సంపెంగ. కింద కరివేరు కోస్తానండి. ఇక పత్రి కోయడం పూర్తయిపోయినట్టే. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కరివేరండి ఇది.
పైన పూలు ఉన్నాయి కానీ కొయ్యడానికి కష్టం అండి, చాలా ఎత్తులో ఉన్నాయి గుత్తి పూలు. భలే ఉంది చూడండి చక్కగా. ఇది ఒకటి కోస్తున్నాను. మొత్తం గుత్తంతా ఖాళీ చేయడం ఎందుకని ఒక చిన్నది వదిలేసానండి. ఇదిగోండి కోస. అలాగే మందారాలు. ఇక ఈ తోటకూర పక్కకు పెట్టేస్తానండి. పెట్టేసి ఈ పూలన్నీ సర్దేస్తాను. ఎర్ర గార్డెన్స్ నుంచి కోసుకొచ్చిన కాయల దగ్గరే పెట్టేశానండి ఈ కొబ్బరికాయ కూడా. కరివేరు. పూజకి కావలసిన పూలు, పత్రి, మామిడాకులు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా మా గార్డెన్ నుంచే రెడీ అయిపోయినాయండి. మీ ఇంట్లో కూడా వినాయక చవితి చక్కగా చేసుకోవాలని, ఆ వినాయకుడి కరుణా కటాక్షాలతోటి మీరు తలపెట్టిన పనులన్నీ కూడా నిర్విఘ్నంగా సాగాలని మా ఎర్ర గార్డెన్స్ ఛానల్ తరపు నుంచి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.